Welcome to Shri R studios. మూడు వందల అరవై మూడు రోజులుగా ప్రపంచమంతా ఎదురు చూస్తున్న రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ వాలంటీన్స్ డే. ఆ వాలంటీన్స్ డే మీనింగ్ ఏంటో ఎవరికి తెలియకపోయినా మొత్తం ఇండియాలో మాత్రం అది మన ఉగాది, మన శివరాత్రుల కన్నా కూడా పెద్ద పండగలాగా చేసుకోవడానికి చాలామంది ఎప్పటి నుంచో ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. అందులో భాగంగా Valentine's Day market twenty five thousand crores market, greetings కానీ గిఫ్ట్స్ కానీ మొత్తం మీద అంత పెద్ద మార్కెట్ ఎవరు దానికంటే వాళ్ళు ఎవరు కూడా పైసా సంపాదన లేని వాళ్ళే. కానీ వాళ్ళు మార్కెట్ మాత్రం ఇరవై ఐదు వేల కోట్ల మార్కెట్ని వాళ్ళు క్రియేట్ చేశారంటే నిజంగా ఇది వరల్డ్లో రెగ్యులర్గా పెట్టుకో సెవెన్ వండర్స్లో ఒక వండర్గా ఉండాల్సింది ఇది. ఎలా జరిగింది ఇదంతా అంటే మనకున్న ఇమిటేషన్. వాలంటీర్ అంటే ఎవడో తెలీదు, వాడు ఏం చేశాడో తెలీదు, అది ఎందుకుని వాలంటీర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారో తెలియదు, అసలు సెలబ్రేషన్ చేసుకునే రోజా సంతాప దినమో కూడా తెలియదు. యాక్చువల్గా సెయింట్ వాలంటీర్ అనే అతన్ని దాదాపు ఒక five hundred six hundred back ఆ రోజు ఉరితీసి సమాధి చేసిన రోజు అది. కానీ మనకు అదంతా అనవసరం, హిస్టరీతో పని లేదు. ఫారిన్లో ఇదేదో సెలబ్రేట్ చేసుకుంటారు, ఒకళ్ళొకళ్ళు పూలు ఇచ్చుకుని లవ్ ఎక్స్ప్రెస్ చేసుకుని డేటింగ్ స్టార్ట్ చేసుకోవటము ఈ టైప్లో. అది చూసి మన టీనేజ్ గొర్రెలన్నీ కూడా అది ఫాలో అయిపోతాయి అంతే, ఆ కల్చర్ని ఆ సివిలైజేషన్ని అంతే. దాని ఒరిజినల్ మీనింగ్ ఏంటో మనకు సంబంధం లేదు, మనకు అనవసరం. మనం ఆ రోజు దానికి ప్రిపేర్ అయిపోతాం ముందే, గ్రీటింగ్స్ కొనేస్తాము, దానికోసం ఇంట్లో గొడవలు పెట్టేసుకుని మా ఫ్రెండ్స్కి ఇవ్వాలి అది ఇవ్వాలి. ఒకప్పుడు దీని గురించి అంతే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎవరికి తెలీదు, అసలు ఇది ఫాలో అయ్యేవాళ్ళు కూడా కాదు. గత గ్లోబలైజేషన్ మొదలైన తర్వాత ఇది ఒక ట్రెండ్ క్రియే స్ప్రెడ్ అయిపోయింది బాగా ఇండియా వైడ్గా. సిటీస్లోనే ఉండేది, సిటీస్ నుంచి టౌన్స్కి వచ్చింది, ఇప్పుడు విలేజెస్కి వచ్చింది, ఇళ్లలో కూడా వచ్చేసింది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కొందరు పేరెంట్స్ పాపం వాళ్ళకి తెలియక ఇదేదో పిల్లలు సెలబ్రేట్ చేసుకోవాలి, చేసుకోకపోతే మా పిల్లలు వెనకబడిపోయారు అనుకుంటారని ఎంకరేజ్ చేస్తున్నారు. ఏంటి వాలంటీర్స్ డే, మీ ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళలేదా, అది ఎవరు ఎవరికి ఏం చెప్పాలో ఏం చేయాలో అసలు ఎందుకు చేసుకోవాలో వాళ్ళకి తెలియదు. టీవీలో దాని మీద డిస్కషన్స్ వస్తాయి, యాడ్స్ వస్తాయి, పేపర్లో దాని మీద కాలమ్స్ రాసేస్తూ ఉంటారు. అంతకంటే ముఖ్యమైనవి చాలా ఉంటాయి. అయితే దాన్ని కొంచెం ఇప్పుడు ఈ గత రెండు మూడు సంవత్సరాలుగా ఎందుకు తగ్గిందంటే వాలంటైన్స్ డే గురించిన ప్రయారిటీ సరిగ్గా ఇదే టూ థౌజండ్ నైన్టీన్ పుల్వామాలో సోల్జర్స్ మీద ఒక అటాక్ జరిగి కొన్ని వందల మంది సోల్జర్స్ చనిపోయారు ఈరోజు.
దానివల్ల కొంచెం వాలంటైన్స్ డే సెలబ్రేషన్ మీద కాస్త మనలో ఈ ఇండియాలో ఇప్పుడు బాగా స్ప్రెడ్ అవుతున్న హిందూయిజం, నేషనలిజం ఈ ఇంపాక్ట్ ఎక్కువ అవటం వల్ల దాని మీద కొంచెం తగ్గింది. ఇంకొకటి ఏంటంటే బజరంగ్ దళ్ వాళ్ళు ఈరోజు బయట ఎవరు కనపడినా సరే వాళ్ళు అన్నా చెల్లెళ్ళ, అక్క తమ్ముళ్ళ ఎవరో అనేది తెలియదు, ఆడ మగ కనిపిస్తే చాలు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తూ మొదలుపెట్టిన తర్వాత భయపడటం మొదలుపెట్టారు. లేదంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం సినిమా హాల్లో కానీ, పార్కులో కానీ, మార్కెట్లో కానీ, రోడ్డు మీద ఆడమగ వెళ్తా కనిపిస్తే వాళ్ళు నిలబెట్టేసి పెళ్లి చేసేయటమే. వాళ్ళు ఎవరెవరనేది వాళ్ళకి సంబంధం లేదు, అంత టెర్రర్ క్రియేట్ చేసేసారు.
మెజారిటీ ఆఫ్ the youngsters ఇంకా అదే ఇదిలో ట్రెండ్లోనే నడుస్తున్నారు. ఇదేదో మంచి రోజు, దీన్ని ఉపయోగించుకోవాలి, ఇది మంచి రోజు అని వాళ్ళ ఫీలింగ్. ఏదో వాళ్ళు లవ్ లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళు కాదనరు, కాదనలేరు. వీళ్ళు యువతలా వెయిట్ చేస్తూ ఉంటారు. అది బాయ్ గర్ల్ అనేది వేరే విషయం. వాళ్ళకి అదొక ఎమోషన్ అనమాట. ఏంటంటే వాళ్ళకి ఎవరో ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తే బాగుండు, లేకపోతే వీళ్ళే ఇంకొకరు చెప్తే బాగుండు అనేది. ఇది ఎవరంటే మెయిన్గా ఎడ్యుకేషన్ కానీ వాళ్ళకంటూ ఒక యాక్టివిటీ కానీ ఏమీ లేక టోటల్గా మైండ్ అంతా బ్లాంక్గా ఉండి లైఫ్లో ఒక గోల్ కానీ ఒక టార్గెట్ కానీ ఏమీ లేకుండా ఏదో ఎంజాయ్మెంట్ అంతే. ఒక అమ్మాయి ఉండాలి ఒక గర్ల్ ఫ్రెండ్, లేకపోతే ఒక బా అబ్బాయి ఉండాలి బాయ్ ఫ్రెండ్, ఇద్దరు కలిసి తిరుగుతూ ఉండాలి, టైం పాస్ చేయాలి. ఇక ఇదే ఆలోచనలో పడి కొట్టుకునే వాళ్ళే పోనీ వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యి ఉండరు, ఇంకా చదువుకుంటూ ఉంటారు, పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. కానీ వీళ్ళు ఇది ఏంటంటే పేరెంట్స్ నుంచి వచ్చే ఈ బ్రాటప్లో వచ్చే ప్రాబ్లం ఇదంతా. ఈ సినిమాలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళలాగా మనం చేయాలని. అక్కడ ఏమవుతుందంటే మన తెలుగు సినిమాల్లో ఉన్నది ఈ సినిమా అంతా లవ్ ఉంటుంది, మ్యారేజ్తో ఎండ్ అయిపోతుంది. కానీ మనకి రియల్ లైఫ్లో మ్యారేజ్తోనే లవ్ స్టార్ట్ అవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఒకరినొకరు పరిచయం అవుతారు, మ్యారేజ్లో పరిచయం అవుతారు, మ్యారేజ్ తర్వాత వాళ్ళ మధ్యలో లవ్ క్రియేట్ అవుతుంది గ్రాడ్యువల్గా. కానీ మనకి ఏంటంటే సినిమాలు గత అరవై డెబ్బై సంవత్సరాలు అలవాటు చేసింది మొదటి నుంచి ఒకళ్ళ వెంట ఒకళ్ళు పట్టడం, నానా చీప్గా వెకిలి వేషాలు వేసుకుంటా, గంతులు వేసుకుంటా, పాటలు పాడుకుంటా, సంబంధం లేకుండా తిట్టుకుంటా కొట్టుకుంటా అదే లవ్ అని చెప్పేసి దానికి సాక్రిఫైస్ అని రకరకాల ట్రాజడీ స్టోరీలు, కామెడీ స్టోరీలు, సుఖాంతం అయ్యి లవ్ స్టోరీలు ఇవన్నీ స్ప్రెడ్ చేసేసి యూత్లో జనరేషన్స్ తరబడి ఒక మూడు నాలుగు జనరేషన్స్ ఆ ఇన్ఫ్లుయెన్స్లో ఉండిపోయినాయి. అదేదో బ్రహ్మాండం అని, అదేం బ్రహ్మాండం కాదు. దానికి అసలు అది లవ్ అనేది పేరెంట్స్ మీద ఉండాలి, మన బ్రదర్స్ సిస్టర్స్ ఉంటారు, మనతో పాటు పుట్టి పెరిగిన సిబ్లింగ్స్, మన ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళందరి మధ్యలో ఉండేది కూడా లవ్వే. అది అది కూడా మన రోజు మన మాటల ద్వారా చేతల ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటాం. ఈ ఒక్కరోజు ముక్కు మొహం తెలియపోయినా చూసేసి అదే love at first sight అని రకరకాల పిచ్చి పిచ్చి మీనింగ్స్ పెట్టేసుకుని సంబంధం లేదు. అలా ఒక్కసారి మనకు చూడగానే నచ్చింది, మనకు అది లవ్ అంటారు దాన్ని, అదొక అట్రాక్షన్ అంతే. అది ఒక్కసారి ఇద్దరి మధ్యలో కొంచెం పరిచయం పెరిగిన తర్వాత అది గ్రాడ్యువల్గా దూరం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలిసిందో తెలియదు కాబట్టి అదొక అట్రాక్షన్ అంతే. తీరా పరిచయం అయ్యి రెండు రోజులు గడిచేటప్పటికి వీళ్ళు రెండో వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇటు బాయ్ ఇంకొక అమ్మాయిని చూస్తూ ఉంటాడు, ఆ గర్ల్ ఇంకొక అబ్బాయిని చూస్తూ ఉంటాడు. ఇవాళ ఏంటంటే ట్రెండ్ డ్యూయల్ సిమ్లు వచ్చేసింది. అలాగే బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటేనే అదొక క్రేజ్. అంటే ఇవేవి పట్టించుకోకుండా చదువు మీద కెరీర్ మీద ఫోకస్ పెట్టి చూస్తున్న ఉండేవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కొందరు పేరెంట్స్ ఎలా ఉందంటే వాళ్ళ మదర్స్ మెయిన్ వాళ్ళు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ అమ్మాయి వాలంటీర్స్ రోజు బయటికి వెళ్ళలేదు, పబ్కి వెళ్ళలేదు, అసలు ఒక్క బాయ్ ఫ్రెండ్ కూడా లేడంటే చాలా అసలు ఏంటి ఇంత మా అమ్మాయిని నేను సరిగ్గా పెంచట్లేదు, వాళ్ళ కల్చర్లో సొసైటీలో రేపు ఎలా సర్వైవ్ అవుతుంది అన్నంత ఇదైపోతూ ఉంటారు. కొంత సిటీలో ఉండే కొంత హయ్యర్ క్లాస్ హయ్యర్ క్లాస్ వాళ్ళకి ఎలాగో దొరుకుతారు, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళకంటూ సొంత కార్డులు మెయింటైన్ చేయలేని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ కార్డ్స్ మెయింటైన్ చేయగలిగిన వాళ్ళకే గర్ల్ ఫ్రెండ్స్ దొరుకుతారు బాయ్స్కి. వాళ్ళు ఏంటంటే పాపం దానికోసం పార్ట్ టైం వాళ్ళ డెలివరీ బాయ్స్ ఇది రకరకాల జాబ్స్ వచ్చేసినాయి. మనీ యాక్సెస్ బాగా పెరిగింది, ఇదివరకు లాగా లేదు. ఇదివరకు ఏంటంటే ఇలా ఇంత మనీ వర్క్ ఇంత వర్క్ ఉండేది కాదు, దొరికేది కాదు. ఇవాళ అన్ని రకాల డెలివరీస్ వచ్చేసేసి ఎవరికాళ్ళకి ఈజీ మనీ, ఏది అవకాశం లేకపోతే చైన్ స్నాచింగ్ ఎలాగో ఉందనుకోండి. ఇలా గిఫ్ట్స్ కొనటం కోసం పాపం నానా తంటాలు పడి ఇటు బాయ్స్ అబద్ధాలు చెప్పి లేకపోతే దొంగతనాలు చేస్తూ ఇంట్లో వస్తువులు, అమ్మాయిలు కూడా ఇలాగే మెడలో గొలుసులు పేరెంట్స్ చేపించి తాకట్టు పెట్టి బాయ్ ఫ్రెండ్ గిఫ్ట్లు ఇవ్వటం, చాలా రకాల స్టోరీలు మనం చూస్తూనే ఉన్నాం. ఇవి తర్వాత ఎలా లీడ్ చేస్తున్నాయో కూడా మనం చూస్తున్నాం. తర్వాత ఇవన్నీ love stories అన్నీ కూడా క్రైమ్ స్టోరీస్కి లీడ్స్ అనమాట. మనం రోజు చూసే స్టోరీస్ అవే, మనం చూసేవి కొన్ని, జరిగేవి చాలా. సో వాలంటీర్స్ డే అనేది మన కల్చర్ కాదు, మనకు సంబంధం లేదు. దాని గురించి ఊరికనే ఎక్కువ ఆలోచించి ఫీల్ అయ్యి దానికోసం కళ్ళగని మూడు వందల అరవై మూడు రోజులు మూడు ఈ రోజు కోసం అని చెప్పి వెయిట్ చేసి ఇవన్నీ కూడా అన్నెసరీ విషయాలు. అందరూ కూడా చదువేనే కాదు, మీ యాక్టివిటీ ఏదో స్పోర్ట్స్ కావచ్చు, ఇంకో యాక్టివిటీ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని మీద ఫోకస్ పెట్టి దాని మీద హార్డ్ వర్క్ చేస్తే మిమ్మల్ని లవ్ చేసేవాళ్ళు బోలంత మంది పెరుగుతారు. మీ చుట్టూ బోలంత మంది మీకోసం మీతో మాట్లాడటానికి, మీతో కలిసి తిరగడానికి వెయిట్ చేసేవాళ్ళు బోలంత ఉంటారు. మీరు వాళ్ళనక వీళ్ళనక పడి నానా బాధలు పడి అందరితో మాటలు తిట్టించుకుని అంత చీప్ అయిపోయి మీ ఫ్యామిలీని కూడా డిగ్రేడ్ చేయాల్సినంత అవసరం ఉండదు. సో గ్రాడ్యువల్గా తగ్గించేసుకోండి ఇలాంటివన్నీ కూడా. ఇండియన్ లాగా మనం మన కల్చర్కి తగినట్టుగా మనం ఉంటే మనకి రెస్పెక్ట్ ఉంటుంది.